Hi friends, how are you all of you Tanmay subscribers? I am fine, my family. Friends, ఇక్కడ గమనించండి, నేను రీసెంట్గా చేశాను కదా ఒక వీడియో బైక్ బ్యాటరీ ఛార్జర్కి సంబంధించి. ఇప్పుడు అది వెళ్తుంది కదా, మీరు చూసి ఉండొచ్చు. మనము మన బైక్ బ్యాటరీ అనేది పూర్తిగా డీఛార్జ్ అయిపోతే కనుక అలాంటప్పుడు మనం ఇంటి వద్దే ఎలా రీఛార్జ్ చేసుకోవాలనే పర్టికులర్ టాపిక్ మీద నేను ఒక ప్రాజెక్ట్ చేశాను కదా. దీనికి సంబంధించి రెండు వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. అయితే నేను చెప్పదలుచుకున్నటువంటి అంశం ఏంటంటే, ఈ బ్యాటరీని ఎలా రీఛార్జ్ చేసుకోవాలనే అంశం మీద ఆ వీడియో చేయడం జరిగింది. అయితే ఇక్కడ గమనించండి, ఈ పర్టికులర్ వీడియోలో నేను 12 వోల్ట్ల అడాప్టర్ ని ఏదైతే సెటప్ బాక్స్ అడాప్టర్ ని వాడాను కదా, మరి ఇది కాకుండా మనము దీనికి ఒక మిషన్ వస్తుందండి. బ్యాటరీని రీఛార్జ్ చేసుకోవడానికి ఒక మిషన్ వస్తుంది. అది పాత వీడియో ఒకసారి చూడండి, నేను ఇక్కడ లాస్ట్ I కార్డులో ఇస్తాను ఆ వీడియో. ఈ అడాప్టర్ ని, సారీ ఇది అడాప్టర్ కాదు, ఛార్జింగ్ మిషన్ అంటారు అనమాట. ఆ వీడియోని చూడకపోతే మీరు చూడండి, లాస్ట్ లో ఇస్తాను ఒకసారి. ఈ మిషన్ ని మనం కొని పెట్టుకోవాలి. మనకి బైక్ బ్యాటరీకైనా సరే, కారు బ్యాటరీకైనా సరే బ్యాటరీ పూర్తిగా డీఛార్జ్ అయిపోతే మిషన్ తో మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అనే పర్టికులర్ వీడియో నేను ఇంతకు ముందే చేశాను. అయితే దాన్ని చూడకపోతే మీరు చూడండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది. మరి నేను రీసెంట్ గా చేసినటువంటి ఈ వీడియో బైక్ బ్యాటరీ ఛార్జింగ్ ఎలా పెట్టుకోవాలి మనం ఇంటి వద్ద అనే టాపిక్ లో నేను సెటాప్ బాక్స్ యొక్క అడాప్టర్ ను వాడాను. మరి ఈ అడాప్టర్ అనేది మనకు లిథియం అయోన్ బ్యాటరీకి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే దీనికి బదులు మనం ఛార్జింగ్ మిషన్ అయితే వాడుకోవచ్చు. ఆ ప్రాజెక్ట్ మీకు తెలియాలంటే ఇక్కడ లాస్ట్ లో ఇచ్చినటువంటి వీడియోని చూడండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్క వీడియో కూడా మీకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది, ఏదో టైం పాస్ కి అనేది కాకుండా. గమనించండి, మన ఛానల్లో బైక్ కి సంబంధించి మంచి మంచి ప్రొడక్ట్లు నేను ట్యాగ్ చేశాను. మన ఛానల్లో బయోలో మీరు చూసుకోవచ్చు, షాపింగ్ అనే ఆప్షన్ ఉంటుంది. అందులోకి వెళ్ళి మీరు చూసినట్లయితే మంచి మంచి ప్రొడక్ట్లు నేను ట్యాగ్ చేసి పెట్టాను. అవి కూడా మీరు తీసుకోవచ్చు, మీకు సకాలంలో ఉపయోగపడతాయని నేను ఆశిస్తున్నాను. పర్టికులర్ దానికే కాకుండా టీవీసీ కానీ బడ్స్ కానీ
ఇంకా చాలా రకాల ప్రొడక్ట్స్ నేను ట్యాగ్ చేశాను.
మీరు మన ఛానల్లో బయోలోకి వెళ్తే షాపింగ్ అనే ఆప్షన్ ఉంటుంది, అందులోకి వెళ్తే మీరు చూడవచ్చు. మరి నేను చెప్పదలుచుకున్నటువంటి అంశం అన్నమాట. Thank you for watching, your support.